హాయ్ అండి, welcome to MANA GARDEN MANA VANTALU. Curry చూస్తూనే నోరూరుతుంది కదా. ఆల్రెడీ షార్ట్స్లో పోస్ట్ చేశాను నేను గోంగూర చికెన్ కర్రీ. ఇదైతే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే హాఫ్ కేజీ చికెన్ నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. అలానే ఒక 3 ఆనియన్స్, ఒక 5-6 పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నా. ఒక 6 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఫస్ట్ ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి, అలానే ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు చికెన్ వాష్ చేసి పెట్టుకోవాలి. అలానే ఒక 3 కట్టలు గోంగూర ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ప్యాన్లో వేయించి ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయ్యాక అప్పుడు ఒక 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది వేసుకుని ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్నాక ఈ కడిగి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఇది కూడా వేసేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడైతే వాటర్ వస్తుంది దాంట్లోంచి, అది బాగా ఎగిరిపోయే వరకు మగ్గనిచ్చి తర్వాత ఒక 3 స్పూన్లు కారం వేసుకోవాలి. ఈ కారం వేసుకుని బాగా కలుపుకొని నెక్స్ట్ మళ్ళీ మూత పెట్టుకుంటే ఇట్లా ఆయిల్ పైకి తేలేలాగా ఫ్రై అవుతుంది అనమాట. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఆ గోంగూర వేసుకుని బాగా కలిపేసుకుని ఒక 1.5 స్పూన్ గరం మసాలా నేనైతే పేస్ట్ చేసుకున్నా. లవంగాలు, ఇలాచి, చెక్క, గసాలు కలిపి పేస్ట్ చేసుకున్నాను అనమాట. అది ఒక 1.5 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇవి వేసుకుని బాగా కలుపుకొని ఒక గ్లాస్ వాటర్, అంటే చికెన్ ములిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఇది గోంగూర వేసాం కదా, దీనికి ముక్కలకి బాగా పట్టాలన్నమాట పులుపు. ముక్క ఉడకగానే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కర్రీ రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్ట్గా ఉంది. కంపల్సరీ ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.